అన్నం పొంగొచ్చేస్తుంది.
ఎందుకంటే నూనె
పోయలే మళ్ళీ.
అది నాకు చిన్న కంచమే టమాటాలు కూడా కోసేస్తాను.
వంకరగా చూడు మూకుడు.
లాక్కుంది ఎలా
చెప్పు స్లోగా. వెళ్ళిపో, మీకు ఈరోజే స్కూల్ లేదు, పడుకోండి వెళ్ళి. వెళ్ళండి. అప్పుడు లేచారు ఆయనకి మహాశివరాత్రి అని సెలవు ఇచ్చారు, పడుకోండి వెళ్ళి. ఎనిమిదింటి దాకా లేకక్కర్లే, ఇడ్లీ గట్ట నేను తెస్తానులే, పడుకోండి. అయిందా? రా కేకేస్తున్నారు, పడుకోలేక పడుకోండి, పడుకోరెళ్ళి. యా రోజు లేపుతుంటే ఎందుకు లేపేస్తున్నాం అంటారు, మరి ఇవాళ పడుకోరా సెలవు అయితే. ఎక్కడ ఇవాళ కొట్టు, ఇదిగో పచ్చడే చేసేసి వెళ్ళిపో, క్యారేజీ తెస్తానులే పోనీ కుదరకపోతే.
ఇక్కడ
నీ ఇష్టం. అలాగానే వేస్తావా? ఇవాళ ఉంటే బాగుండు టిఫిన్.
అది తిప్పుతాడు, అది తిప్పుతాడు.
రే ఆదిత్య, కొద్దిసేపు నాకు ఇసుక మోసేయాలి అక్కడది లోనకి.
నేను కూడా మాట్లాడతా.
మొత్తం నువ్వు కూడా బుడ్డ బుడ్డ గమ్మెడాలు మోసేది దిగిని సరదాగా.
జమీలా.
మొత్తం లోనే పోయకూడదు, మొత్తం బెడ్రూమ్లోనే వేయకూడదు.
అయ్య బాబు నాకు తెలదా, ఆ బెడ్రూమ్లోకి సరిపడగా అక్కడ మోస్తాను, ఈ బెడ్రూమ్లోకి సరిపడగా ఇక్కడ మోస్తాను.
ఈ బెడ్రూమ్లో అక్కడ వైపు హాల్లో పోయి
హాయ్.
వాళ్ళకే కుర్రాళ్ళకి ఫోన్ చేస్తాను, టైల్స్ వేసే కుర్రాళ్ళకి. ఇప్పుడు రెండు బెడ్రూమ్లోనూ పోసైనా లేకపోతే బయట పోయినా అని చెప్తాను. వాళ్ళు ఎక్కడ అనుకూలంగా పోయమంటే అక్కడ పోతాను.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మా నాన్న టైల్స్ వేపిస్తున్నాడు మా ఇంటికి.
ఒరే ఇయ్యాలి కాదురా, రేపు అనుకుంటే వాళ్ళు వచ్చేది.
అలా చెప్పి ఏమంటారు?
సరే చెప్పు సార్, అలా నుంచే అలా చెప్పు.
హాయ్ అండి, ఈరోజు అయితే మా నాన్న టైల్స్ వేపిస్తున్నాడు. ఇల్లు ఇల్లు కోసం
బెడ్రూమ్లో ఏంటి అయ్యి టైల్స్ ఏ కలర్ అయ్యి
డబ్బు
మొత్తం అంతా ఒకటే,
మొత్తం అయినా
మొత్తం అంతా ఒకే కలరా. అదో కలర్ ఇదో కలర్ బాగోదు. చేతులు కడుక్కో, జడ వేసుకో.
ఇక్కడ అయ్యి మిక్సీ పట్టేస్తుందా? ఈ చిన్న పెద్దయా? సేమ్ కలరా?
సేమ్ కలర్ కాదు, దానికి దీనికి కొద్దిగా రేటు డిఫరెన్స్ ఉంటుంది. ఇదేమో యాభై రూపాయలు, పెద్ద ఏమో యాభై రూపాయలు, చిన్నవి వచ్చేసి నలభై రెండు రూపాయలు. ఈ చిన్నవి మనకి హాల్లో సరిపో అదంటే బెడ్రూమ్లో సరిపోతాయి.
సరే.
ఎందుకంటే మళ్ళీ అది డబల్ లేయరే, సింగిల్ లేయర్ కాదు, మళ్ళీ డబల్ లేయరు చిన్నవి అయినా సరే. కాదు ఏంటంటే పెద్ద సీట్లు ఎందుకు తీసుకోలేదంటే బెడ్రూమ్లోనూ మంచమే కాసేద్ది కదా సగానికి సగం, అందుకే అంత అంత రేటు పెట్టి అక్కడ ఎందుకే హాల్లోనే అయితేనే మనకి పెద్ద సీట్లు బాగుంటాయి, అతుకులు తక్కువ వస్తాయి కదా. అదే నీకు చిన్న హాల్లో వేసావంటే ఎక్కడ చూసుకుని అతుకులు లాగానే కాబట్టి హాలు అందంగా ఉండదు. అందుకని హాల్కి వచ్చేసి పెద్ద సీట్లు, బెడ్రూమ్కి వచ్చేసి చిన్నవి. ఇప్పుడు అవి ఆ లెక్కల్లో చెప్పాలంటే టూ బై ఫోర్ వచ్చేసి హాల్కి, టూ బై టూ వచ్చేసి బెడ్రూమ్స్కి.
దూరంగా ఇది తీసేసావా?
నేను ఎప్పుడు తీసాను?
నేను తీసా.
అన్నీ తీస్తున్నాను కదా ఇటు.
పని నీకు
తింటావన్నా?
తిన్నా
మొదలు తినే.
అదే ఇల్లు తింటాను.
పచ్చడి బాగుంది, చూస్తుంటే ఆకలేస్తుంది. ఇప్పుడు రెండు బాక్సులు పొద్దుడికి ఒకటి, మధ్యాహ్నానికి ఒకటా?
ఇల్లు అంటే ఒకటి తింటాను.
ఇక్కడ తినేసేస్తే నువ్వు మోసుకెళ్ళే పని ఉండదు.
నా హడావిడిలో తినలే.
అయినా రోజు డబల్ వేసి రోజు మనం నాలుగింటికి లేసేవాళ్ళం, ఇవాళ ఐదు నలభైకి లేసాం.
అవును, ఈ రెండే లేగా సరిపోతుంది బాబు. చేస్తున్నాను ఏదన్నా
ఈ కంగారులో బాటిల్ అట్టుకెళ్తాం మర్చిపోయావు. ఇదిగో ఇదిగో
రాలేదన్న.
వెనక్కుండా ఇట్రా సరే వెనకరా. ఇందాక తమ్ముడు చక్కగా చెప్పాడు, నువ్వు కూడా చెప్పు. హాయ్ అండి, ఈరోజు మాకు సెలవు మహాశివరాత్రి అని చక్కగా ఇంటికాడ ఆడుకుంటాం. చెప్పరా రా.
ఎక్కడంత రాదు.
యాస్మిన్ పైపులు వస్తున్నాయని చూసిరామ్మా, మోటార్ వేస్తాను. ఆరింటికి ఎత్తున్నాడు ఒక్కోసారి. లైట్లు కట్టలేదా? ఏంట్రా ఈడేడా పెరుగు తెత్తకెళ్ళినాడు? పెరుగు తెత్తకెళ్ళినాడు ఏడా?
చూడు చూడు రోడ్డు మీద
ఇదేంటి ఈ పెరుగు తెచ్చా వెళ్ళి
నీ పెరిగి ఎరా దొంగపోతాడా?
ఏదో తీసుకో వాళ్ళకి. కేంద్రం కాడికి వెళ్తే
కేంద్రం కాడికి వెళ్తే కవర్లు పోతారని చెప్పాను నేను.
నీకేమనక గోదావరి కాడికి ఏం తెలుసు. కేంద్రం కాడ తోడంటిన పెరుగు గ్లాసుల్లో పెట్టి అమ్ముతున్నారు. ఈడేమో కవర్లో పెరుగు తెచ్చాడు తెలవక.
బాగోదు అసలు, బాగోదు.
కొట్టు ఎక్కడ చెప్పు, నేను తెస్తాను.
ఇదో
ఎక్కడ మన ఇక్కడ
ఇగో ఇగో తమ్ముడు ఒక ఐదు ఒక ఐదు.
ఎక్కడ ఏంటమ్మా?
మన పాలు ఇక్కడ.
మరి అక్కడికి వెళ్ళమంటే తమ్ముడు వెళ్ళలేదు చూసావా? అప్పలు కొనుక్కుంటాక మటుకు ముందే ఉంటాడు. ఏయ్
మా డబ్బులు ఇచ్చింది.
లేదండి.
ఇక ఇప్పుడు మొదలేక కొట్టుకాడికి వెళ్తాం.
వెళ్దాం. మరి ఏంటండి?